Hi friends, welcome to our channel. Archana Giri ఇద్దరూ కూడా సీతకి అసలు మహా బెంగళూరు వెళ్ళటమే ఇష్టం లేదు, మొన్న రెండు రోజులు వెళ్ళింది కదా ఆఫీస్కి, తిను వెళ్దాం అనుకుందేమో అని విటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సీత అంటుంది, నాకేమీ అలాంటి ఊళ్ళు తిరగాలన్న ఆలోచన లేదు చిన్నత్తయ్య అని అనటంతో మరి నీకెందుకు అని అడుగుతూ ఉంటుంది అర్చన. ఇక చలపతి అయితే డౌట్ వచ్చింది అడుగుతోంది, ప్రతిదానికి అనుమానం పడతావెందుకు అని కోప్పడుతూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ అంటాడు, అవును సీత వదిలేసే, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పని చూసుకో అని చెప్పి పంపించేస్తాడు రామ్. మహాలక్ష్మి ఫోన్కి ట్రై చేస్తూనే ఉంటాడు, కానీ అయినా మళ్ళీ స్విచ్ ఆఫ్ అని వస్తూనే ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటాడు రామ్. జన అంటాడు, కాసేపు అయ్యాక ట్రై చేయి, మళ్ళీ సిగ్నల్స్ వచ్చిన తర్వాత కనెక్ట్ అవుతుందేమో చూద్దాం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ మహాలక్ష్మి చాలా సంతోషంగా తన ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఒక మెకానిక్ షెడ్లో ఒక అతను ఓనర్ వచ్చి అక్కడ ఉన్న బాయ్ని అడుగుతూ ఉంటాడు, ఇక్కడ మహాలక్ష్మి అమ్మగారి కారు ఉండాలి కదరా, ఏది అని అడుగుతూ ఉంటాడు. సర్వీస్ అయిపోయింది కదన్నా నిన్నే, అందుకే తీసుకువెళ్ళి ఇచ్చేశానని చెప్పడంతో ఓనర్ షాక్ అవుతాడు. అలా ఎలా ఇచ్చేసావురా నాకు చెప్పకుండా, అది ఇంకా బ్రేకులు పూర్తిగా రిపేర్ అవ్వలేదు, నేను అది తాత్కాలికంగా మాత్రమే బ్రేకుల్ని బాగు చేశాను, అది ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత బ్రేకులు పడవరా అని చెప్పడంతో బ్రేకులు బాగానే పడుతున్నాయన్నా, నేను ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చానుగా అని చెబుతూ ఉంటాడు ఆ అబ్బాయి. లేదురా, యాభై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత బ్రేకులు అస్సలు పడవు, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి, వెంటనే మహాలక్ష్మి గారికి ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ మహాలక్ష్మి ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వటంతో అతను కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేద్దాం, ఎలాగా ఆవిడికి చెప్పేది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ మహాలక్ష్మి చాలా సంతోషంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఒకవేళ మహాలక్ష్మి అత్తయ్య కావాలని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిందేమో అని సీత అంటుంది. కావాలని ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది, సిగ్నల్స్ లేవేమో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ కూడా. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది, అందుకని లిఫ్ట్ చేయట్లేదేమో అని గిరి చెప్తూ ఉంటాడు. ఏమో ఎందుకండి అంత కంగారు పడతారు అని చెప్పి ఏమీ అవ్వదులే అని నచ్చ చెబుతూ ఉంటుంది సుమతి. ఇక రామ్ ఆలోచిస్తూ ఉంటాడు, పిన్నికి ఏమైనా సమస్య వచ్చిందంటావా అని అంటూ ఉంటాడు. జన అంటాడు, సమస్య అంటే ఏంటి, ఏమై ఉంటుందంటావు, ఏదైనా ప్రమాదం జరిగిందంటావా అని జన కంగారు పడుతూ ఉంటాడు. ఇకప్పుడు సీత అంటుంది, ఎందుకు మామయ్య అంత కంగారు పడతారు, మామ నువ్వు బెంగళూరులో ఆఫీస్కి ఫోన్ చేయొచ్చు కదా, మహాలక్ష్మి అత్తయ్య అప్డేట్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, వాళ్ళతో మాట్లాడే ఉంటారు కదా, ఫోన్ చేయి అని చెప్పడంతో రామ్ అక్కడ బెంగళూరులో ఆఫీసుకి ఫోన్ చేస్తుంది. మా పిన్ని ఏమైనా మీకు ఫోన్ చేసిందా అని అక్కడ మేనేజర్ని కనుక్కుంటూ ఉంటాడు. లేదండి, ఎందుకు అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. ఈవేళ ఏదో మీటింగ్ ఉందని పిన్ని చెప్పింది, మా పిన్ని బెంగళూరు బయలుదేరింది అని రామ్ చెప్పడంతో ఇలాంటి మీటింగ్ ఏమీ ఇవాళ ఏమీ లేదు సార్, నిజంగా మీటింగ్ ఏ ఉండి ఉంటే మాకు మహాలక్ష్మి మేడం రెండు రోజుల ముందే ఇన్ఫామ్ చేస్తారు కదా, కాబట్టి ఎలాంటి మీటింగు లేదు సార్, ఆవిడతో నేను ఆల్రెడీ నాలుగు రోజుల క్రితం మాట్లాడాను, విజిట్కి వస్తారా అని అడిగితే ఒక వన్ మంత్ ఆగి విజిట్కి వస్తాను అని చెప్పారు, నేను మాట్లాడి కూడా చాలా రోజులైంది కదా సార్ అని చెప్పడంతో రామ్ షాక్ అవుతాడు. సరే అని ఫోన్ పెట్టేస్తాడు. అదేంటి పిన్ని అసలు అక్కడికి ఫోనే చేయలేదంట, ఎలాంటి మీటింగు లేదంట అని చెప్పడంతో ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. సీత అంటుంది, నాకు మొదటి నుంచి మహాలక్ష్మి అత్తయ్య ట్రిప్ మీద డౌట్గానే ఉంది, నేను చెబితే ఎవరు నమ్మరు అని అనటంతో నువ్వేంటి సీత ఏమైనా అయ్యిందేమో అని కంగారు పడుతుంటే నువ్వు నీ డౌట్లు అని అర్చన కోప్పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు చలపతి, మీరేం కంగారు పడకండి, మా చెల్లి వల్ల అందరూ ఇబ్బంది పడతారే తప్ప ఎవరి వల్ల మా చెల్లి ఇబ్బంది పడదులే అని అనటంతో రామ్ కోప్పడుతూ ఉంటాడు. మీరు కాసేపు ఆపుతారా, అసలు ఏమైందా అని నేను టెన్షన్ పడుతుంటే మీ గోల ఏంటి మధ్యలో అని కోప్పడుతూ ఉంటాడు. అక్కడ సీత ఏంటా మహాలక్ష్మి ప్లాన్ అని ఆలోచిస్తూ ఉంటుంది. సుమతి కూడా కంగారు పడుతూ ఉంటుంది. అక్కడ మహాలక్ష్మి కారులో వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇవాళ ఆ సుమతిని జైల్లో పెట్టించాలి అని అనుకుని వెళ్తూ ఉండగా కారు బ్రేకులు పడవు. ఇదేంటి కారు బ్రేకులు పడట్లేదు, ఏమైంది, నిన్నే కదా సర్వీసింగ్ చేయించి అన్నీ రిపేర్ చేయించాను, ఇప్పుడేంటి రి పడట్లేదు బ్రేకులు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. కార్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది, కంట్రోల్ చేయలేకపోతుంది. డోర్ తీసి దూకేద్దాం అని ట్రై చేస్తూ ఉంటుంది, కానీ కార్ డోర్ కూడా స్ట్రక్ అయిపోతుంది. ఇదేంటి స్ట్రక్ అయిపోయింది, డోర్ కూడా రావట్లేదు, దూకేద్దామంటే ఏం చేయాలి అని చెప్పి అలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అదే హైవే మీద ఇక్కడ శివకృష్ణ కూడా తను పోలీస్ జాబ్ మీద వేరే ఊరు వెళ్తూ ఉంటాడు. ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. నేను రిటర్న్ అయిపోతున్నాను సార్, ఎక్యూజ్ని అక్కడ సబ్మిట్ చేసేసాను, నేను ఒక వన్ అవర్లో రిటర్న్ అయిపోతున్నాను అని చెప్పడంతో ఇదేంటి మహాలక్ష్మి కార్ లాగా ఉంది, మహాలక్ష్మిలానే ఉంది, కార్ ఏంటి అంత ఫాస్ట్గా వెళ్తోంది, అదుపు తప్పి బ్రేక్ ఫెయిల్ అయ్యి ఏమైనా అలా అంత ఫాస్ట్గా వెళ్తుందా, లేకపోతే ఓవర్టేక్ చేస్తుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. మహాలక్ష్మి కారు వెనకాలే అలా ఫాలో అవుతూ ఉంటాడు శివకృష్ణ కూడా. ఇక మహాలక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. నా ప్లాన్ నాకే బెడ్స్ కొడుతోందేంటి, ఇప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి మహా భయపడుతూ అలా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ లోయకి దగ్గరలో వచ్చేస్తూ ఉంటుంది కారు. ఇక్కడ వెనకాలే శివకృష్ణ కూడా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఒక్కసారిగా లోయలోకి అలా కారు దూకేస్తుంది. కింద పడిపోయి కొండ మీద నుంచి బ్లాస్ట్ అయిపోతుంది. ఇక శివకృష్ణ తనని కాపాడలేకపోతాడు. అలా కొండ ఎక్కి చూస్తాడు, కార్ బ్లాస్ట్ అయ్యి కనిపిస్తుంది. ఇక షాక్ అవుతాడు శివకృష్ణ కూడా. ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ సిఐ త్రిలోక్ వెయిట్ చేస్తూ ఉంటాడు మహాలక్ష్మి ఫోన్ కోసం. అక్కడ బ్లాస్ట్ జరిగే చోట ఒక కానిస్టేబుల్ని త్రిలోక్ పెడతాడు. ఇక తను చూసి ఫోన్ చేస్తాడు త్రిలోక్కి. సార్, ఇక్కడ మహాలక్ష్మి కారు బ్లాస్ట్ అయిపోయింది సార్ అని చెప్పడంతో, అవునా, ఇక నేను చేయాల్సింది నేను చేస్తానులే అని చెప్పి త్రిలోక్ అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ రామ్ కంగారు పడుతూ ఉంటాడు. ఫోన్ మీద ఫోన్ ట్రై చేస్తూనే ఉంటాడు. కానీ మహాలక్ష్మికి స్విచ్ ఆఫ్ అనే వస్తూ ఉంటుంది. ఎవరో ఫోన్ చేసి ఒకసారి టీవీ ఆన్ చేసి చూడు, మీ పిండి గురించి చెబుతున్నారు అని అనటంతో షాక్ అయ్యి టీవీని ఆన్ చేస్తారు. బ్రేకింగ్ న్యూస్లో చెబుతూ ఉంటారు, కార్ అదుపు తప్పి లోయలో మహాలక్ష్మి గారి కార్ బ్లాస్ట్ అయిపోయింది, మహాలక్ష్మి గారు మరణించారు అని చెప్పడంతో ఇంట్లో అందరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహా అంటూ గట్టిగా అరుస్తూ జన కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అందరూ జనాన్ని ఓదారుస్తూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు, మహాలక్ష్మిని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. ఇక సిఐ త్రిలోక్ సుమతిని అరెస్ట్ చేయాలి, ఇక మహాలక్ష్మి గారి కార్ బ్లాస్ట్ అయిపోయింది కాబట్టి మనం రంగంలోకి దిగాలని జన ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. జన, రామ్ అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక్కడ పోలీస్ ఎంట్రీ ఇస్తాడు. మిమ్మల్ని ఈ సమయంలో బాధ పెడుతున్నందుకు మమ్మల్ని క్షమించండి, కానీ మహాలక్ష్మి గారు రెండు రోజుల క్రితం మాకు కంప్లైంట్ ఇచ్చారు, ఆవిడికి ప్రాణ నష్టం, ప్రాణ భయం ఉందని చెప్పి అని అనటంతో, మహాలక్ష్మి గారిది మామూలు యాక్సిడెంట్ కాదు, ఎవరో కావాలని యాక్సిడెంట్ చేశారని మా సందేహం అని చెప్పడంతో, పిన్ని మీద ఎవరికి కక్ష ఉంటుంది అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఎవరో కాదు, ఈ సుమతి గారి వల్లే అని చెబుతూ ఉంటాడు. ఈ విద్యాదేవి గారే ఏదో చేసి ఉంటారు అని సిఐ త్రిలోక్ అనుమానంగా చెబుతూ ఉంటాడు. నేనేం చేస్తాను, నాకెందుకు కక్ష, మహాలక్ష్మి గారిని నేనెందుకు చంపుతాను అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. నా దగ్గర ప్రూఫ్ ఉంది అని చెప్పి అర్చన ఆలోచించి చెబుతూ ఉంటుంది. మహా ఏదో ప్లాన్ చేసే ఉంటుంది, నాతో వీడియో తీపిచ్చింది కదా అని ఆ వీడియోని అందరికీ చూపిస్తూ ఉంటుంది. అందులో సుమతి బెదిరిస్తూ ఉంటుంది.
మహాలక్ష్మిని. సీత జోలికి వస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. ఒకసారి జైల్లో పెట్టించావు, నిన్ను చంపి నేను మళ్ళీ జైలుకు వెళ్ళటానికి కూడా నేను సిద్ధం అని ఉంటుంది. అది చూసి అందరూ డౌట్ పడుతూ ఉంటారు. అదేదో కోపంలో మాట్లాడిన మాట కానీ నిజంగా నేనెందుకు చంపుతాను, నేను అలాంటి దాన్ని కాదని సుమతి చెబుతూ ఉంటుంది. మీరు అలాంటి వారో కాదో నేను చెప్తాను, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను, ఆవిడ చంపింది మీరే అని అనటంతో సీత అంటుంది, ఆవిడ మా సుమతి అత్తమ్మ, మహాలక్ష్మి అత్తను ఏం చేస్తుంది అని అడ్డుపడుతూ ఉంటుంది. మహాలక్ష్మి నిజంగానే చనిపోయిందా లేకపోతే తప్పించుకుందా బ్లాస్ట్ నుంచి చూద్దాం రానున్న ఎపిసోడ్లో.